కుత్బుల్లాపూర్ సూరారంలోని జీపీ ఫుడ్స్ కంపెనీలో జీహెచ్ఎంసీ మేయర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి అక్కడి తయారీ విధానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కనీస ప్రమాణాలు పాటించకుండా అపరిశుభ్ర వాతావరణంలో తినుబండారాలు తయారీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఫుడ్ సేఫ్టీ అధికారులు తరచూ తనిఖీలు చేపట్టాలంటూ సూచనలు చేశారు.
పదే పదే అందరు కూడా నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు, మీరు వెళ్ళండి మేడం, ఇట్లాంటి యూనిట్స్కి వెళ్ళండి అనేసి. లాస్ట్ ఐటమ్ వాళ్ళు ముట్టుకుని వాళ్ళు ప్యాక్ చేసేది వితౌట్ గ్లౌస్. రోజే నో, లేదండి, మీరు కొనేటప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఈ రోజు తీసుకుంటే ఈ టైం వరకు ఎక్స్పైర్ అయిపోతుంది అని ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గర ఇంత ఇంత స్టాక్. సడన్ గా ఇన్స్పెక్షన్ ఏంటంటే హోల్సేలర్స్ ఎవరైతే ఫుడ్ స్టోర్స్ కి సప్లై చేసే జీపీ ఫుడ్స్ అనేసి అక్కడికి రావడం. ఫస్ట్ థింగ్ నేను నోటీస్ చేసింది ఇక్కడ ఏంటంటే వీళ్ళ ఫుడ్ ఐటమ్స్ ఏదైతే పిండి కానివ్వండి, పప్పు కానివ్వండి, ఏ ఐటమ్ మీద కూడా వీళ్ళన్ని కొంటున్నారు, బయట నుంచి కొంటున్నారు. కొని ఇక్కడికి ఏదైతే స్టాక్ తెచ్చి పెట్టారో ఒక్క బ్యాగ్ పైన కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేదు, యా ఎక్స్పైరీ డేట్ లేదు. ఎవ్వరు కూడా గ్లౌస్ వేసుకోకుండా చేతులతో చేయడం, అన్ని ఇట్లా బిన్స్ లో వేశారు. వాడు చెప్పులు వేసుకునే ఉన్నాడు, చేత్తో లిటరలీ కింద నేల మీద పడిపోయినాయి కూడా తీసుకుని లోపలేస్తున్నాడు. అవన్నీ ఒక ఇట్లా చిన్న చిన్న బిన్స్ లో పెట్టి బిన్స్ మీద ఒక కవర్ లేదు. సో అన్హైజీనిక్ కండిషన్ గా ఉంది అని నేను చెప్పాలనుకుంటున్నాను. Very unhygienic. They're just only worried about their business, they're not worried about how to give hygiene food అనేది వాళ్ళకి వరీ లేదు. ప్రతి ఒక్కరిని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు తినే వస్తువు కరెక్ట్ ఉందా లేదా అని మీరు ఫస్ట్ తెలుసుకుని తినండి. ఈ రోజు మేము మీకు అందుకే మేము డైరెక్ట్ గా రావాల్సి వస్తుంది, మీకు చూపించవలసి వస్తుంది మీరు ఏం తింటున్నారు అని.